ఇక్కడ అద్భుతాలతోటి అమ్మ వారాహి టెంపుల్ చాలా అద్భుతాలు చూపిస్తుంది. ఇటు సమ్మక్క సారక్క గద్దెలు, వారాహి టెంపుల్, స్వయంభూ తల్లి చాలా స్పష్టంగా ఉన్నదండి. అమ్మవారు సమ్మక్కను పెట్టుకున్నాం, సారక్కను అష్టదిగ్బంధన చేసేటప్పుడు అమ్మవారు వెలిసారు, చూసాము. అమ్మను కొన్ని అష్టదిగ్బంధన చేసి శాంతులు పెట్టి వెనక పెట్టి పూజలు చేయడం, అమ్మవారి కోరికలు చాలామంది చాలా కోరికలు తీరినాయి. ఆ విధంగా తీరిన వాళ్ళు ఇట్లా బండలు వేపియడం, బోరు వేపియడం, అమ్మవారికి రీసెంట్గా గేటు పెట్టియడం, ఇట్లా షెడ్ వేపియడం, చాలా చాలామంది కోరికలతోటి అమ్మవారు చాలా అద్భుతాలు చూపిస్తుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి నైటు ఏడు గంటలకు పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, పంచామృతాలు అభిషేకాలు, పాలాభిషేకాలు, అమ్మవారికి అభిషేకాలు చేసిన నీళ్లు అమ్మవారి కండ్లు తుడవడం, నీళ్లు చల్లడం, అలాంటివి జరుగుతాయండి. పాపాలు దోషాలు ఏమున్నా, పిల్లలు లేని వాళ్ళకి కానీ, పెళ్ళి కాని వాళ్ళకి కానీ, ఎలాంటివి ఉన్న దుష్టశక్తులు, గ్రహ దోషాలు ఉన్న అన్నీ అమ్మ చల్లంగా చూస్తుంది ఇక్కడ వారాహి మాత. మీకు వీలుంటే దంసలాపురం, ఖమ్మం జిల్లా స్వయంభూ తల్లి దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఛానల్ పేరు చెప్పండి.
కే S SRC channel వారికి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వాళ్ళకు చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
SRC SRC.